నమస్తే, welcome to V S three six nine news.
Nandikotkur Congress party కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో తోగూరు ఆర్థర్ నందికొట్కూరులో జరగబోవు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి భారీ బహిరంగ సభకు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నందికొట్కూరు కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ తోగూరు ఆర్థర్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు నాగా మధు యాదవ్, నంద్యాల పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి Lakshmi Narasimha Yadav, Nandyal D C C vice president Manapati Srinivas Goud, Nandyal S C cell అధ్యక్షుడు నాగలింగం, జిల్లా ప్రధాన కార్యదర్శి సుంకన్నా గౌడ్, జిల్లా సెక్రటరీ రవి, పగటియాల మండలం అధ్యక్షులు లక్ష్మణ, సిపిఐ నాగేశ్వరరావు, సిఐటియు గోపాలకృష్ణ, నందికొట్కూరు నియోజకవర్గం అధికార ప్రతినిధి షేక్ మహమ్మద్ షరీఫ్, పగడాల మండల అధ్యక్షులు మధు, పాములపాడు మండలం షేక్ షా సయ్యద్ బాషా, మిడుతూర్ మండల అధ్యక్షులు వెంకట్ తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
పాములపాడు మండలం పాములపాడు ప్రజలకు, ముస్లిం మైనారిటీ వర్గాలకు నా తరఫున అందరికీ నమస్కారాలు. నేను సయ్యద్ షేక్షావలి, పాములపాడు మండల కాంగ్రెస్ లీడర్ని. గట్టిగా కాంగ్రెస్ తరఫున ఆర్థర్ సార్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆయన ఎప్పుడు అందుబాటులో ఉండే ఒక నిజమైన నాయకుడు. ప్రతి ఒక్కరు ఏ ఎప్పుడు కావాలన్నా అప్పుడు ఆయన సమస్యల పరిష్కారానికి ముందుంటారు. ఎవరైనా సరే ఆయన ఫోన్ చేసినా పిఏ కాదు, ఎవరైనా సరే మామూలుగా సామాన్య మానవులు ఫోన్ చేసినా ఆయన వెంబడే రెస్పాన్స్ అయ్యి ప్రతి ఒక్కరి సమస్యలు గత ఐదు సంవత్సరాలుగా మన ముందే తీరుస్తున్నాడు. నిజమైన ఒక దళిత నాయకుడు ఆయననే. ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటారు. నందికొట్కూరు నియోజకవర్గంలో ఏ మనిషికి అడిగినా, ఏ కులానికి ఏ మతానికి సంబంధం లేకుండా, ఏ పార్టీకి కానీ సంబంధం లేకుండా మనకి అందరితో పాటు ఆయన అందరి సమస్యలు తీర్చి నిజమైన ఒక ఎమ్మెల్యేగా మన ముందున్నారు. ఆయన ఆయన పోటీ చేయడం మన నందికొట్కూరు ప్రజలకే ఒక గర్వకారణం అని నేను భావిస్తున్నా. ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ తరఫున రైతులకి రెండు లక్షల వరకు రుణమాఫీ, ప్రతి మహిళకు ఎనిమిది వందల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి మహిళ ఒక నెలకి చొప్పున రాహుల్ గాంధీ గారు మన షర్మిల మేడం గారి తరఫున ప్రతి ఒక్క మహిళకి ఆర్థిక సాయము, తర్వాత ప్రతి రైతుకి రుణమాఫీ కింద రెండు లక్షలు మరియు మద్దతు ధర కింద ప్రతి రైతు భరోసా కింద కానీ మద్దతు ధర కింద తెలుపడం చాలా గొప్ప విషయము. ఆ తర్వాత గ్యాస్ గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇస్తానని చెప్పడం మేనిఫెస్టోలో. ప్రజా సమస్యల పైన నిజమైన ఒక కాంగ్రెస్ పార్టీయే ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి సమస్య తీర్చే పార్టీ.
కాంగ్రెస్ పార్టీ అంటేనే అభివృద్ధి పార్టీ. ప్రజల కోసం సేవ చేయాలి, ప్రజల బాగోగులు ఆలోచించాలి అంటే ఒకటే ఒక పార్టీ మనకు ఉన్నది, కాంగ్రెస్ పార్టీ. ప్రతి ప్రతి ఒక్క మహిళకే కాదు, ప్రతి ఒక్క ఇల్లు లేని ప్రతి ఒక్క మనిషికి కానీ ఐదు లక్షల ఆర్థిక సాయం చేస్తామని, ఇంటి ఇల్లు కట్టుకోవడానికి కానీ వాళ్ళ మేనిఫెస్టోలో మా మేనిఫెస్టో ఇవ్వడం సంతోషం. ఇరవై ఈ నెల ఇరవై ఒకటో తారీఖు షర్మిలమ్మ మీటింగ్ నందికొట్కూరు నియోజకవర్గంలో పటేల్ సెంటర్లో నిర్వహించడం జరిగింది. ఆ సభకి నియోజకవర్గం నుంచి, పాములపాడు మండలం నుంచి ముస్లిం మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు అందరు కానీ భారీ ఎత్తున తరలి వచ్చి ఈ సభని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. సయ్యద్ షేక్షావలి, పాములపాడు మండలం ఆర్దసార్ ఎమ్మెల్యే అభ్యర్థి. నమస్కారం.